అంటే ఇంకొక రీజన్ ఏంటి అంటే, పెళ్లి లైఫ్లో ఇమడలేకపోవడానికి కారణం ఏంది అంటే, ఈ అమ్మాయి ఒక కల్చర్లో ఒక ఎన్విరాన్మెంట్లో పెరుగుతుంది, ఈ అబ్బాయి ఒక ఎన్విరాన్మెంట్లో పెరుగుతుంది. ఎక్కువ అబ్బాయి అదే ఎన్విరాన్మెంట్లో ఉంటాడు కాబట్టి తనకు పెద్ద ఎఫెక్ట్ పడకపోవచ్చు. అమ్మాయి వేరే ఎన్విరాన్మెంట్ నుంచి ఇక్కడికి వస్తుంది కాబట్టి.
చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
కాబట్టి ఆ!
నేను ఈ మ్యారిటల్ ఇష్యూస్లో కానీ లేదంటే అంతకుముందు నేను చేసిన వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే, లైఫ్ పార్ట్నర్ ఎన్నుకునేటప్పుడు ఏం చూడాలి అన్న దాంట్లో మొదటి ప్రాధాన్యత యాటిట్యూడ్ సిమిలారిటీ ఇచ్చాను.
హ్మ్. Yeah!
Attitude towards life, attitude towards marital life, attitude towards partner, career, పిల్లల పెంపకం అండ్ ఇంకా అత్తమామల్ని వీటి గురించి దాంట్లో యాటిట్యూడ్ సిమిలారిటీ ఉండాలి వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రాధాన్యత ఇచ్చింది ఏంటి అని అంటే culture.
Yeah!
Two different cultures ఇబ్బంది అవుతుంది. సైకాలజీలో మెయిన్ ఏంటంటే ఇప్పుడు కల్చర్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కల్చర్ని అర్థం చేసుకోవటం ఇంపార్టెంట్. నా కొడుకు ఇప్పుడు టెన్త్ పాస్ అయ్యాడు, తను సైకాలజీ చదవాలని బాగా ఎప్పటి నుంచో ఉంది తనకి. నేను సైకాలజీలో సక్సెస్ అవ్వకముందు కూడా తనకి ఇంట్రెస్ట్ బాగా, రకరకాల ఫిలాసఫీస్ చదువుతూ ఉంటాడు, సైకాలజీ చదువుతూ ఉంటాడు. తనకి ఈ మధ్య నేను ఆర్డర్ చేసిన బుక్ ఎయిట్ థౌజండ్ రూపీస్ ఒక బుక్, అదేంటంటే క్రాస్ కల్చర్ సైకాలజీ.
హ్మ్. యెస్.
తను ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలనుకుంటున్నాడు కాబట్టి జపనీస్ కల్చర్ వేరు, చైనీస్ కల్చర్ వేరు, నైజీరియా కల్చర్ వేరు, యూరోపియన్ కల్చర్ వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో క్రాస్ కల్చర్ని తను స్టడీ చేయాలని చేయాలి. కల్చర్ చాలా ఇంపార్టెంట్.
యాహ్!
కులం కూడా కల్చర్లోకి వస్తుంది.
యెస్.
ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోమని నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను ఒక కాంటెక్స్ట్లో, But కల్చర్ని కన్సిడర్ చేయాలి.
హ్మ్. Okay sir. హ్మ్. అంటే ఇక్కడ కులం అనేది మనిషి యొక్క అంటే సైకలాజికల్‌గా క్రియేట్ చేసుకునేది.
కల్చర్ యొక్క ప్రభావం.
అది హ్యూమన్ అంటే హ్మ్, ఫిజికల్‌గా ఏం లేదు అది.
కులం లేదు అసలు.
ఆ! లేదు. యెస్.
కులం అనేది అసలు యాక్చువల్ నాకు నేను ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు, కానీ కల్చర్ ఉంది.
జస్ట్ సైకలాజికల్‌గా క్రియేట్ అయింది అంతే. ఆ! అంతే. ఆ! కల్చర్ ఉంది.
Because వాళ్ళ యొక్క వృత్తుల వల్ల, వాళ్ళ యొక్క తరతరాలుగా పాటిస్తున్న ఆచారం వల్ల ఇది గొప్ప ఇది తక్కువ అనట్లే, కల్చరల్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. యాహ్!
ఈ కల్చరల్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కొంత కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ అవకాశం ఉంది. Not only caste, ఇంకా అదర్ కూడా ఉన్నాయి.
caste. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ వస్తూ ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, కార్పొరేట్ ఉద్యోగాలు చేసే దాంట్లో ఎన్నో జనరేషన్ ఎడ్యుకేటెడ్ అనేది కూడా మ్యాటర్,
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్?
హ్మ్.
ఇప్పుడు ఎన్ఆర్ఐ పిల్లలు ఉంటారు, ఆ లోకల్ అమెరికన్స్ ఇద్దరు ఒకలాగా ఉండరు, ఉండలేరు.
హ్మ్. ఉండలేరు. హ్మ్.
అలాగే ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐ పిల్లలు ఒకలాగా ఉండలేరు.
యాహ్!
ఎన్ఆర్ఐలు ఇక్కడ వైజాగ్లోనో మన హైదరాబాద్లో పుట్టి పెరిగి అక్కడికి వెళ్ళిన వాళ్ళు, ఎన్ఆర్ఐ పిల్లలు అక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు,
హ్మ్. యాహ్!
వాళ్ళ కల్చర్లో తేడా ఉంటుంది.
హ్మ్.
అలాగే మూడో generation graduate, first generation graduate, same caste, same economic condition, ఏజ్ బాగుంది, ఈడు జోడు బాగుంది, ఇద్దరు అమెరికా వెళ్ళిపోయారు, ఇద్దరు బీటెక్ చేశారు, ఇద్దరు ఎంఎస్ చేసి జాబ్ చేస్తున్నారు కదా అని పెళ్లి చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఈ అమ్మాయి మూడో జనరేషన్ గ్రాడ్యుయేట్, కొంత ఉద్యోగాలు చేసుకోవడం కోసం రకరకాల ప్రాంతాలు వెళ్ళినప్పుడు కొంత డైవర్సిటీ చూసి కొంత పొలైట్గా మాట్లాడటం నేర్చుకున్నది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మొదటి జనరేషన్, అఫ్ కోర్స్ ఇతను కూడా బీటెక్ చేసి ఉండొచ్చు, బట్ ఇతను అక్కడే ఉండి అక్కడే వ్యవసాయ కుటుంబంలో ఉండటం వలన, అక్కడ లోకల్ ప్రభావం ఇతని మీద ఉండటం వల్ల ఇతను తొందరగా అమ్మాయిని బ్యాడ్ వర్డ్స్తో తిట్టేస్తుంటే అమ్మాయి తట్టుకోలేకపోతుంది.
యాహ్!
కాబట్టి ఇలా అనేక ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అలాగే అర్బన్ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి చేసుకోవద్దు అనట్లే, బట్ ఆ ఫ్యాక్టర్ని ఉంటుంది అనే అవేర్నెస్ ఉండి దాని పట్ల అవసరమైన కౌన్సిలింగో లేకపోతే వాళ్ళు అలర్ట్గా ఉండటమో, ఆ అమ్మాయికో అబ్బాయికో, ఆ అమ్మాయి సున్నితంగా ఉంటుంది, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ కల్చర్లో పెరిగింది కాబట్టి నువ్వు అటువంటి వర్డ్స్ వాడకూడదు, మనకు ఓకే.
హ్మ్. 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 యాహ్!
అలాగే జెండర్ డిఫరెన్సెస్లో నేను నా భార్యని, నా భార్య నన్ను ఏంటి అమ్మాయికే చూస్తున్నావు అన్నదానికి, నేను నా భార్యని ఏంటి అబ్బాయికే చూస్తున్నావు అన్నదానికి చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
హ్మ్. తేడాలుంటాయి. తేడా ఉంటది. హ్మ్.
అలా ఈ ఈ జెండర్ డిఫరెన్సెస్ చాలా, ఇవన్నీ సున్నితమైనవి. Gender differences, cultural differences, caste differences, ఆహారపు అలవాట్ల డిఫరెన్సెస్, ఇవన్నీ కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
అమ్మాయి కల్చర్ డిఫరెన్స్ వల్ల ఇక్కడొచ్చి పడే ఇబ్బంది వల్ల అమ్మాయి చేసేటువంటి ఫోకస్ ఏదైతే ఉంటదో, దానివల్ల టోటల్ ఫ్యామిలీ ఎన్విరాన్మెంటే కాకుండా ఆమె హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఆ పర్సన్‌కి సైకలాజికల్ ఎఫెక్ట్ పడి తను కూడా డిస్టర్బ్ అవుతూ ఆ అమ్మాయి కారణంగా అమ్మాయి మీద విరక్తి పుట్టే పరిస్థితి ఎదురయ్యి, అమ్మాయిని దూరం చేసుకునే ఆలోచన కూడా చేసే పరిస్థితులు ఉంటాయనేది నా ఉద్దేశ్యం.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అయితే ఇక్కడ పెళ్ళి అనే విషయంలో మనం ఇంకా కొన్ని విషయాల్ని మనం మాట్లాడాల్సి ఉంటుంది.
హ్మ్.
పెళ్ళిలో సెక్స్ ఉంది, సెక్స్ అనేది శారీరకమైంది, రీప్రొడక్షన్ కూడా ఉంది, అది అమ్మాయి చేస్తుంది కాబట్టి పక్కన పెట్టండి.
హ్మ్. హ్మ్.
సెక్స్ అనేది ఇద్దరి మధ్య శారీరకమైన కలయిక ఉన్నప్పుడు ఇక్కడ మోడర్న్ సొసైటీలో వాళ్ళిద్దరి మధ్య సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే ఒకరికొకరు సోకేటువంటి అవకాశం ఉంది.
యాహ్!
హెచ్ఐవినో లేకపోతే మరొకటో మరొకటో సోకే సోకేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సంథింగ్.
కొన్ని మేల్లో కనిపించకుండా ఫీమేల్లో కనిపించడం, కొన్ని ఫీమేల్లో కనిపించకుండా మేల్లో కనిపించడం, లేదా కొన్ని ఇద్దరిలో ఉండటం, సో ఇటువంటి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇప్పుడు హ్యూమన్ సొసైటీ ఏదైతే ఉందో ఈ సొసైటీలో పెళ్ళి అనేది వ్యాపారంగా మారింది తప్ప
యాహ్!
జీవితం కాదు. కాబట్టి ఎంతసేపు ఏం చూసుకుంటున్నారు పెళ్ళి అనగానే వాళ్ళు ఏ కులపు వాళ్ళు, వన్, ఎంత సంపాదన ఉంది,
హ్మ్. బ్యాక్‌గ్రౌండ్.
ఎంత సంపాదన ఉంది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏం ఉద్యోగాలు ఉన్నాయి, ఏం ప్యాకేజెస్ ఉన్నాయి,
హ్మ్. వాళ్ళ వెల్ హ్మ్. వాళ్ళ వెల్త్ ఏంటి?
వెల్త్ ఏంటి, వెళ్ళి చెక్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ డాక్యుమెంట్స్ చెక్ చేసుకుంటారు, వాళ్ళ పొలం యొక్క డాక్యుమెంట్స్ చూస్తారు, రిజిస్ట్రేషన్ అయినా లేదా, ఇతని శాలరీ స్లిప్ చూస్తారు.
హ్మ్.
ఇన్ని చూస్తున్నటువంటి వారు ఆ అబ్బాయి ఆరోగ్య పరిస్థితి ఏంటి, బ్లడ్ రిపోర్టు, ఈ అమ్మాయి బ్లడ్ రిపోర్టు తీసుకుంటానికి మాత్రం చాలా అవమానంగా భావిస్తున్నారు.
చేయరు. అది లేదు.
అది లేదు.
హ్మ్.
కానీ వాటన్నిటికంటే ఇంపార్టెంట్ ఇది. మొత్తం జీవితం దీని మీద ఆధారపడి ఉంటుంది.
యాహ్!
ఎన్నో కేసుల్లో ఈ అమాయకమైనటువంటి ఆడపిల్లలు వాళ్ళు ఏ తప్పు చేయకుండా హెచ్ఐవి బారిన పడ్డారు.
యాహ్!
అడిగితే చాలు కోపం తెచ్చేసుకుంటున్నారు. ఈ మధ్య కొన్ని కేసుల్లో ఫీమేల్ని అడిగారు వాళ్ళు.
హ్మ్.
కానీ ఫీమేల్ నేను ఇస్తాను, అబ్బాయిది కూడా ఇవ్వండి అంటే అబ్బాయిది ఇవ్వం, అమ్మ అమ్మల్ని అడుగుతారా అనే కోపం.
హ్మ్.
ఈ వీటి పట్ల వీటి పట్ల అవేర్నెస్ పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది జీవితం. శరీరం ఉంటేనే మనము జీవనం సాగించగలం.
యాహ్!
శరీరాన్ని డ్యామేజ్ చేసేటువంటి ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఎంక్వైరీ చేసుకోవటం అనేది ఓపెన్గా రావాలి. అందరూ ఓపెన్గా స్వచ్ఛందంగా తమ యొక్క బ్లడ్ రిపోర్ట్ మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా, మగవాళ్ళు పర్టికులర్ పెళ్లి కొడుకు, ఆడపిల్లల్ని అడిగితే అవమానంగా భావించవచ్చు, కనీసం మగపిల్లలు స్వచ్ఛందంగా ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఇస్తారు.
యాహ్! కొంచెం హ్మ్.
ఇచ్చేటువంటి కల్చర్ పెరుగుతుంది. ఇప్పుడు ఈరోజు నేను స్వచ్ఛందంగా పెళ్లి చేసుకునే అమ్మాయికి ఇచ్చినట్లయితే
హ్మ్.
నా చెల్లికి పెళ్లి చేసేటప్పుడు ఆ అబ్బాయి కూడా ఇచ్చే అవకాశాలు పెరుగుతాయి. అలాగే నా చెల్లికి కూడా నేను ఇచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి.
హ్మ్.
అలా బ్లడ్ రిపోర్ట్లు ఎక్స్చేంజ్ చేసుకోవటము, హెల్త్ రిపోర్ట్లు కొంత ఉండటం అనేది స్వచ్ఛందంగా రావాలి. లేదంటే చట్టమైన దాన్ని కంపల్షన్ చేయాలి.
చేయాలి.
చేసినట్లయితే చాలా దాంట్లో తప్పు ఏమీ లేదు, ఉన్నదే ఇస్తాం కదా.
ఇప్పుడు ఫ్యామిలీలో ప్రతి విషయాన్ని ఓపెన్‌గానే ఉంటాం. వాళ్ళు కూడా అంతే కదా!
అవును
ఇప్పుడు టోటల్ హ్యూమన్ వరల్డ్ మొత్తం టోటల్‌గా ఫ్యామిలీ అనేది నా ఉద్దేశం.
అవును.
ఈ హ్యూమన్ మ్యారేజ్ లైఫ్ అనేది ఏ రకంగా స్టార్ట్ అయినా, ఎవరు స్టార్ట్ చేసినప్పటికీ స్వేచ్ఛ అనేది కోల్పోవడం వల్ల సెక్స్ కోసం మ్యారిటల్ లైఫ్‌లోకి వచ్చేసి స్వేచ్ఛను కోల్పోతున్నటువంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడుతున్నాయి. జస్ట్ అవేర్‌నెస్‌తో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రాబ్లం ఇది, దీనివల్లే మాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ ఆలోచనలు వస్తున్నాయి, ఇలాంటి పరిస్థితులు ఒకరి మ ఇద్దరి మధ్యలో ఎదురవుతున్నాయి అని ఒక ఆలోచన మనలో ఉన్నప్పుడు సెల్ఫ్‌గా మనల్ని మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో జస్ట్ అవేర్‌నెస్ కోసం అని చెప్పేసి చేసినటువంటిది కొన్ని విషయాలని అబ్జర్వ్ చేసుకుంటే వ్యూయర్స్‌కి ఇది ఉపయోగపడుతుందని
ఇక్కడ మానసికమైన స్వేచ్ఛ ఇంపార్టెంట్. స్వేచ్ఛ అనగానే ప్రజలు సామాజికమైన స్వేచ్ఛ అనుకుంటారు.
అనుకుంటారు.
marital life లో ఉండి వేరే వాళ్ళతో తిరగొచ్చేమో స్వేచ్ఛ అది కాదు, అది కాదు.
ఆ! అది అనుకుంటారు. ఆ! అది.
marital life అనేది, మ్యారేజ్ అనేది లీగల్ అగ్రిమెంట్.
హ్మ్.
దాంట్లో ఉన్నప్పుడు కూడా మానసికమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది.
మానసిక స్వేచ్ఛ అవసరం.
హ్మ్.
అలాగే ఎదుటి వ్యక్తికి కూడా కొంత స్వేచ్ఛ అవసరం.
హ్మ్.
నాకు కొంత పరిధి ఉంది. పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆమెకు నేను యజమానిని కాదు, ఆమె భర్తను.
హ్మ్.
అలాగే పెళ్లి చేసుకున్నంత మాత్రాన అతనికి అమ్మాయి యజమానురాలు కాదు ఆమె జీవితానికి.
హ్మ్.
అతని జీవితం డ్యామేజ్ చేయనంత వరకే పెళ్లి చేసుకున్నాను కాబట్టి అమ్మాయిని చంపేసే హక్కు నాకు లేదు. పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఆమె మీద పడి సెక్సువల్ కోరికలు తీర్చుకునే హక్కు కూడా లేదు.
లేదు.
ఇద్దరి అంగీకారంతోనే సెక్స్ నడవాలి, ఏది జరిగినా ఇద్దరి అంగీకారంతోనే, అంతే తప్ప ఒకరి మీ పెళ్ళి అనేది ఒకరి మీద ఒకరి హక్కు కాదు, ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి బాధ్యత. సో పెళ్ళి అనేది ఈ ఫ్లూయిడ్స్ ఎక్స్చేంజ్ చేసుకునేది కాదు, ఎమోషన్స్ ఎక్స్చేంజ్ చేసుకునేది.
హ్మ్. యాహ్! అంటే జస్ట్ ఇది స్వేచ్ఛ అనేది శారీరకంగా కాదు, మానసికంగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ
అది దేని ద్వారా అంటే అవేర్‌నెస్‌తో మాత్రమే వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
తనను తను కంట్రోల్ చేసుకునే తన ఆలోచనలు బ్రాడ్‌గా ఉన్నప్పుడు, మానసికంగా ఆహ్, ఒక అద్భుతమైన ప్రపంచం మనసులో ఉన్నప్పుడు ఆ మనిషికి ఇలాంటి స్ట్రెస్ గాని, ఆహ్, నెగెటివ్ ఇంపాక్ట్ గాని పడే అవకాశాలు ఉన్నాయనేది నా ఉద్దేశ్యం.